ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఇటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎన్నో పథకాలను తీసుకువచ్చినా కూడా ఇటు ప్రతిపక్షం దానిపైన బురదలే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అని చెప్పేసి దాని గురించి మాట్లాడడానికి యువజన కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, కాంగ్రెస్ పార్టీ మేము పథకాలను తీసుకొస్తున్నాం అంటుంది, బట్ ఏంటంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ అది ప్రజలలోకి రావట్లేదని చెప్తుంది. ఏమంటారు అసలు?
ఫస్ట్ ఒక పార్టీ వాళ్ళని విమర్శించే ముందు వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకోవాలి. కేజీ టు పీజీ ఎడ్యుకేషన్ అన్నాడు, ఎక్కడ పోయింది? దళితుని రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ఎక్కడ పోయింది? దళితునికి 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఎక్కడ పోయింది? ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయి. వాళ్ళు మేము గత వచ్చిన మాట ఇచ్చిన తర్వాత ఎంపీ ఎలక్షన్స్కి తర్వాత చెప్పిన ప్రకారం రుణమాఫీ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఇంతవరకు రుణమాఫీ ఎవరైనా చేసిర్రా? వాళ్ళ 10 సంవత్సరాల పాలనలో చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేసిండా? వీళ్ళు చెయ్యరు, చేసేట వాళ్ళని చేయనియరు. ఇప్పుడు 10 సంవత్సరాల లేని వాళ్ళు చేయలేని పథకాలు ఈయన సంవత్సరంలో చెప్పిన పథకాలలో కొన్ని పథకాలు అయితే పబ్లిక్లోకి తీసుకెళ్ళిండు, కొన్ని ప్రజల వద్దకే తీసుకెళ్ళిర్రు. ఇప్పుడు మన అదేంది ప్రగతి భవన్ చూడండి, ఆయన ఉన్నప్పుడు కంచెలతో ప్యాలెస్ ఉంటుండే. ఇప్పుడు ప్రతి ఒక్క సామాన్యుడు అక్కడికి వెళ్ళి అలా సమస్య చెప్పుకునే భాగ్యం ఎవరు కల్పించారు? ప్రజా ప్రభుత్వం కల్పించింది, మా cm revanth reddy గారు కల్పించారు. ఇప్పుడు వాళ్ళు చేసింది ఏముంది? ఒక మనిషిని రానియకపోతుండే, గద్దర్ గారిని రోడ్డు పైన పెట్టి అవమానించారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. వాళ్ళే చెప్పుకోరు. మా వారికి వచ్చేసరికి మీరు ఇది మేము అది అని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఇది ప్రజలు గమనిస్తారు, ప్రజలకే తెలుసు ఏ పార్టీ ఎట్లా నడుస్తుంది, ఎవరు హామీలు ఎట్లా పోతున్నాయి పబ్లిక్లో అని ప్రజలకే తెలుస్తుంది.
అంటే మెయిన్గా ఇటు అంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలను అంటే కావాలనే బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారా వాళ్ళు?
100% చేస్తున్నారు, అది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ సిటీలో మీకు అంత సిటీలో అవగాహన లేదు, జిల్లాలలో జిల్లా స్థాయిలలో పోయి అడగండి, రైతు రుణమాఫీ జరిగిందా లేదా, వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారా లేదా, చెప్పిన గ్యారెంటీలు చేస్తున్నారా లేదా. ఉచిత బస్సు మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంది. మన ఉచిత బస్సు స్కీమ్నే తమిళనాడులో పెట్టారు, ఢిల్లీలో పెట్టినారు, మనం చూసే కదా పెడుతున్నారు. కానీ ఇది ఒకవేళ మన దగ్గర కానకపోతే వేరే దగ్గర ఇదే హామీ ఎట్లా పెడతారు, ఇదే పథకాలు ఎట్లా రన్ చేస్తారు?
అంటే ఇప్పుడు రైతు భరోసా కానివ్వండి, రైతు రుణమాఫీ కానీ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినామని అంటుర్రు. బట్ ఏంటంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళు అసలు రైతు రుణమాఫీ చేయలేదు. ఒకవేళ చూపిస్తే మేము అంటే పర్ఫెక్ట్గా చేసినట్లు చూపిస్తే మేము రాజీనామా చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సరే అండి, నేను ఒకటే మాట చెప్తా, మేము చేయలేమంటారు. సరే, మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, 10 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు? అప్పుడు నువ్వు చేసి ఉంటే, అప్పుడు నువ్వే రైతులకి రుణమాఫీ చేసి ఉంటే ఇప్పుడు రైతులకు రుణం ఉండకపోతుండే కదా, తక్కువ ఉంటుండే కదా. నువ్వు చెయ్యకనే ఉన్నదాన్ని పెంచి ఇప్పుడు తీసుకొచ్చి అందరిని మా మీద పెట్టి ఏదో తోచిన కాడికి గవర్నమెంట్ ప్రభుత్వం తోచిన కాడికి చేస్తుంది రుణమాఫీ, దాన్ని సర్దుకపోవాలి. కానీ నువ్వు ఏకంగా చేయలేదంటే నీ 10 సంవత్సరాలు నువ్వేం చేసినావు?
చెప్పమన్నా 10 సంవత్సరాలు ఏమేం చేశాడు? IT minister ఉన్నాడు, చేనేత కార్మికులు సిరిసిల్ల జిల్లాలోనే చేనేత కార్మికులు ఉంటారు, వాళ్ళకే 200 కోట్ల పైన బిల్లులు పెండింగ్ పెట్టిండు. ప్రభుత్వం రాగానే బిల్లులు కట్టకపోతే ధర్నా చేస్తామన్నావు, నీ ప్రభుత్వంలో నువ్వెందుకు పెట్టినావు పెండింగ్? మీరు చేసిర్రు మిస్టేక్స్ అన్ని, మీరు పెట్టిన కుప్పలన్నీ తీసుకొచ్చి మా మీద చల్లితే ఎట్లా సర్వైవ్ అవుతారు? చలో మీరేం చేయలేరు, మీరు అన్ని క్లియర్ చేసిర్రు, మేము కొత్తగా చేస్తున్నామంటే మమ్మల్ని అనే అధికారం ఉంటుంది. మీరే అన్ని కుప్పలు పెట్టిర్రు, మీరే అన్ని పెండింగ్ పెట్టిర్రు, అవి తీసుకొచ్చి ఇప్పుడు ప్రభుత్వం మీద చల్లితే కాస్తో కూస్తో ప్రయత్నం జరుగుతుంది. అన్ని కొద్ది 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 కొద్దిగా అన్ని సరిదిద్దుతున్నారు మా గవర్నమెంట్. దాన్ని దృష్టిలో తీసుకొని కలుపుకొని పోవాలి కానీ ఇట్లా మంచి కార్యంగా బురద చల్లే ప్రయత్నం మాత్రం చేయొద్దండి.
మేడం మీరు చెప్పండి.
దేనికోసం?
నార్మల్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత విధానం చూపిస్తుంది, అది సహజం అంటే దాని గురించి
ఇప్పుడు మెయిన్గా పబ్లిక్లో అయితే ప్రతి పథకం వెళ్తుంది బ్రదర్, ప్రతి పథకము పబ్లిక్లో చేరుతుంది. కానీ కొందరికి మా క్యాడర్కి అనేది ఫుల్ ఫ్లెజ్గా వర్క్ ఇవ్వడం లేదు. దానివల్ల బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు క్యాడర్ అనేది ఇంతకుముందు లాస్ట్ టైం మన బీఆర్ఎస్ చేసిన పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ అదే విధంగా చేస్తుంది. క్యాడర్ని ఒక ప్రోత్సాహం ఇస్తలేరు, అందుకని పథకాలు అనేది పబ్లిక్ చేయడం లేదు. కొన్ని అన్నీ చేరుతున్నాయి కానీ క్యాడర్ ముందు లీడర్కి ఇచ్చిన తర్వాతకి క్యాడర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ క్యాడర్ దగ్గర నుండి వెళ్తే పబ్లిక్ వెళ్తుంది. ముందు అది ఆ పని జరగడం లేదు. అందుకనే ఇది కొద్దిగా సీఎం గారి దృష్టిలో పోతుంది. పోయిన తర్వాత దానికి ఒక ప్రతి క్యాడర్కు ఒక్కొక్కరికి ఒక ఇంప్లిమెంట్ అంటే ఒక పథకాన్ని అందించే విధంగా క్యాడర్కు అప్పచెప్తారు. దాన్ని బట్టి ప్రతి పబ్లిక్లో పోతుంది. దాన్ని అదే విధంగా మేము దాన్ని పబ్లిసిటీ చేయడానికి ముందుకు ఆస్కారం ఉంటుంది. ఇది మెయిన్ క్యాడర్ చేసే పని. ఇది అన్నీ లీడర్ కాదు, లీడర్ వచ్చి ఖాళీ పథకాలు చేసి వెళ్ళిపోతారు. దాని తర్వాతకి క్యాడర్కి అప్పచెప్తారు ఈ పనులన్నీ. ఆ పనులను క్యాడర్కి అప్పచెప్తే ఆ క్యాడర్ అనేది లీడర్ దగ్గర ప్రతి పబ్లిక్ దగ్గర తీసుకెళ్ళి ఆ ఓటర్ దగ్గర తీసుకెళ్ళి ఈ పథకం ఇలా ఉందమ్మా, ఇలా ఉంది. ఇప్పుడు ఈ రోజు 500 గ్యాస్ సిలిండర్ అనేది ఫ్రీగా వస్తుంది, కరెంటు ఉచిత కరెంటు వస్తుంది, ప్రతి ఒక్కరికి అందుతుంది. కానీ చెప్పుకుంటలేరు. ఎందుకు చెప్పుకుంటలేరు అంటే వాళ్ళు బయటికి ఎవరికి క్యాడర్ అనేవాడికి మర్చిపోయారు. ఇప్పుడు క్యాడర్ని మర్చిపోయారు, లీడర్ అనేవాడు.
అంటే ఈరోజు టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ అంటే కార్యకర్తలతోనే మేము గెలవడం జరిగింది, కార్యకర్తలకు ఖచ్చితంగా అంటే ప్రథమ స్థానం ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని గురించి ఏమంటారు అసలు?
అది వాళ్ళు కొద్దిగా ఇప్పుడు కొద్దిగా టైం పట్టుద్ది. దానికోసం మరి ప్రత్యేకంగా వచ్చేసి మాకు ఇప్పుడు ఇవ్వడం లేదని కొట్టాడితే బాగుండదు. దానికి ఇప్పుడిప్పుడే కొద్దిగా అందరినీ చూసుకుంటారు. కొంత పాత వాళ్ళు కొందరు పనిచేయని వాళ్ళు ఉన్నారు, కొందరు లేని వాళ్ళు ఉన్నారు, కొందరు షిఫ్ట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఒక తాటికి తీసుకొస్తారు. అంటే ఇల్లు క్యాడర్లు బి కొందరికి లుసుకులు ఉన్నాయి కాబట్టి అందరిని ఒక తాటికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఉంది సాయం కలిగిస్తారని ఉంది అనమాట.